Okay, ready? One, two, three, move.
బొమ్మల్లారా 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 కొలువు తీరారు. బొమ్మల్లారా బొమ్మల్లారా కొలువు తీరారు. ఈ తొమ్మిది రోజులు తోడు నీడగా కలిసి ఉంటారు, అందరినీ కలుపుకుంటారు. బొమ్మల్
కొత్తగూడెం ఏరియాలో మనం బొమ్మల కొలువు నిర్వహించుకుంటున్నామండి ఈరోజు. ఈ బొమ్మల కొలువు నిర్వహించుకోవడంలో ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే, మన భారతీయ సంస్కృతి సాంప్రదాయాల్ని మన ముందు తరాల వారికి అందించడం కోసం. వాళ్ళకు మనం ఈ విధంగా బొమ్మలు అమర్చి వాటి యొక్క చరిత్రను వాళ్ళకు తెలియజేయడం ద్వారా వాళ్ళలో భక్తిభావం పెంపొందించి మన సంస్కృతిని సాంప్రదాయాల్ని కొనసాగించాలని చెప్పి మనం ఈ బొమ్మల కొలువుని పెట్టడం జరిగిందండి.
ప్రతి
నాన్నంటే ఒక దైవం.
ప్రతి సంవత్సరం సింగరేణిలో బొమ్మల పండుగ కుల మత వాళ్ళకి అతీతంగా నిర్వహించుకొని అందరి పండగగా జరుపుకునే పండగే బొమ్మల పండుగ అండి. ప్రతి సంవత్సరం మనం ఈ బొమ్మల కొలువు నిర్వహించుకుంటూ ఉంటాము. ఈ బొమ్మల కొలువు నిర్వహించడం వల్ల మనలో ఐక్యమత్యతని అందరినీ యూనిటీ చాటే విధంగా మేము ప్రతి సంవత్సరం ఈ ప- పండగని నిర్వహించుకుంటామండి.
బొమ్మల కొలువు అనేది సంస్కృతిని, సాంప్రదాయాలను తెలియపరచడానికి ఏర్పాటు చేశారండి. ఇప్పుడున్న జనరేషన్కి ఈ సంస్కృతి, పాత పద్ధతులు అనేవి తెలియకుండా ఉంటున్నాయి అని చెప్పేసి ఇక్కడ విలేజ్ కానీ, బొమ్మల కొలువుకి ఏ ఆ దేవుళ్ళ యొక్క విశిష్టత కానీ తెలియాలని చెప్పేసి ఇప్పుడు పిల్లలకి, జనరేషన్కి వాళ్ళకి కూడా తెలియపరచాలని చెప్పేసి ఇక్కడ మా మేడం గారు బొమ్మల కొలువుని ఏర్పాటు చేశారు.
రంగుల తేడా.